Hello foodies, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనకి ఏదైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చెయ్యండి, ఐదు నిమిషాలు అయిపోతుంది. అన్నం కారం రైసు సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక బౌల్లోకి రైస్ తీసుకోవాలండి. ఇది నైట్ మిగిలిపోయిన రైస్ అయినా పర్లేదు, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న రైస్ అయినా ఓకే అండి. ఈ రైస్లోకి ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం తినేవాళ్ళు ఉంటే ఒకటిన్నర స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారం పట్టే విధంగా అన్నంలోకి బాగా మనం మిక్స్ చేసుకోవాలి. రైస్ ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణీలు పెట్టుకోవాలండి. ఈ బాణీల్లో హీట్ అవ్వగానే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇందులో ఫస్ట్ తాలింపు గింజలు యాడ్ చేయాలండి. తాలింపు గింజలు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇవి యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వేరుశనగపప్పు, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ పేస్టు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా వేగేంత వరకు కూడా, మరీ అంత గోల్డెన్ కలర్లో కాకుండా మీడియంగా ఇలా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చాక ఇందులో ఒక ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి కారం రైస్ని ఇందులోనే యాడ్ చేసుకోవాలి. స్లోగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ కారం అన్నంలోకి ఒక స్పూన్ గరం మసాలా, కట్ చేసుకున్న ఈ కొత్తిమీరనంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని ఈ కారం రైస్కి ఈ ఆయిల్ మొత్తం పట్టే విధంగా కూడా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఈ వేరుశనగ పప్పు, ఈ తాలింపు గింజలన్నీ కూడా ఈ కారం రైస్కి మిక్స్ అయ్యి మరింత టేస్ట్ వస్తుందండి. ఇందులోకి కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా ఇందులో తీసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇంతే అండి, సింపుల్ కారం రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకొని ఈ కారం రైస్ని ఇందులో సర్వ్ చేసుకొని పక్కనే ఆనియన్స్ పెట్టుకొని తింటుంటే వేడి వేడిగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది హండ్రెడ్ పర్సెంట్. మన వీడియోస్ చూసి మీరు మరింత సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.